సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. ప్రస్తుతం నేటికి స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు. అందులో ఎంతో మంది స్వాతంత్ర్యం కోసం పోరాటంలో ఘర్షణలో చనిపోవడం జరిగింది. మరికొంతమంది జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. కానీ మన కడప జిల్లా చెన్నూరుకి దగ్గరలో కొండపేట గ్రామంలో స్వాతంత్రం కోసం పోరాడిన వారిలో ఆయన కూడా ఒకరు, పెడబల్లె బాల ఎల్లారెడ్డి గారు ఒకసారి మనతోనే ఉన్నారు. ఆయన అనుభవాలు ఎలా ఏంటి అనేది ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
మీరు ఎలా పోరాడారు స్వాతంత్రం కోసం, ఏం చేశారు, ఎట్లా అనేది?
క్విట్ ఇండియా మూమెంట్లో పాల్గొని కొండపేట చెన్నూరు మధ్యలో పెన్నా నది క్రాస్ పగలగొట్టాం. అందుపైన పెడబల్లి లక్ష్మీరెడ్డి విఎంగా ఉన్నాడు ఇన్ఛార్జ్. ఆయన మా పేర్లు అన్ని 15 పేర్లు, మేము 15 మంది, మా పేర్లు కడపకు పంపించాడు మ్యాజిస్ట్రేట్ దగ్గర. ఆ మ్యాజిస్ట్రేటు ఆర్డీఓకి పంపించాడు మా ఫైలు. అక్కడ ఈ గ్రామ నౌకర్లు అంటే తెలిసిన విలేజ్ సర్వెంట్స్ వాళ్ళు ఏం చేశారంటే మ్యాజిస్ట్రేట్ దగ్గర కొట్టామని చెప్పారు, ఆర్డీఓ దగ్గర కొట్టలేదు అని చెప్పినారు. అందుకోసమై మమ్మల్ని చోటు చేసి వాళ్ళకు 3 నెలలు కఠిన శిక్ష మా బళ్ళారిలో చెప్పినారు. గవర్నమెంట్ సర్వెంట్స్గా ఉండి అబద్ధం చెప్తారా అని ఆర్డీఓ మమ్మల్ని చోటు చేసి 15 మందిని వాళ్ళకు కఠిన శిక్ష 3 నెలలు చెప్పినారు.
సార్, స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు కదా, అప్పుడు జనాలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. అప్పుడు మీరు ఎలాంటి అనుభవాలు ఫేస్ చేశారు ఒకసారి తెలియజేస్తారా?
ఆ రోజులు చాలా బాగుండేది, వాళ్ళ పరిపాలన చాలా బాగుండేది. ఎందుకంటే దొంగతనాలు లేవు, స్త్రీలు బయటికి పోతే ఇప్పుడు నమ్మకం లే. ఆ రోజుల్లో రక్షణ బాగుండేది. ఉన్నత పదవులన్నీ వాళ్ళే, మన అన్ని తగ్గు అంటే పోలీసు వాళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళే, మనం పోలీసు వాళ్ళం, ఆ విధంగా ఉండేది. చాలా బాగుండేది వాళ్ళ పరిపాలన.
సార్, మీరు ఏ ఏ ఉద్యమాల్లో పాల్గొన్నారు?
42 క్విట్ ఇండియా మూమెంట్ లో పాల్గొన్నా. మా ఫాదర్ 41 సత్యాగ్రహం చేసినాడు. ఆయన ఆ సత్యాగ్రహంలో పాల్గొంటే ఆయనకు జైలు శిక్ష చెప్పినారు, 3 నెలలు, 100 రూపాయలు జరిమానా వేసినారు. కట్టకపోతే అదనంగా ఇంకొక నెల శిక్ష కట్టాము.
అది ఆయన.
సార్, స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ వాళ్ళు మనల్ని, మన భారతీయుల్ని వాళ్ళ చెప్పు చేతుల కింద పెట్టుకున్నారు అని చాలా మంది చెప్తారు. ప్లస్ మనకు పుస్తకాల్లో కూడా ఉన్నాయి మాకు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
మనం బానిసలంగా ఉన్నాం వాళ్ళకు.
ఉమ్,
వాళ్ళు చెప్పింది మనం వినాలి.
ఉమ్,
వాళ్ళు కనుక వాళ్ళదే పరిపాలన 200 సంవత్సరాలు చేశారు వాళ్ళు.
ఉమ్. సార్, అసలు మీరు స్వాతంత్ర్యం ఉద్యమానికి వెళ్ళాలనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది?
మా ఫాదరు సత్యాగ్రహం చేయడం వల్ల నాకు ఉద్రేకంతో మేమంతా 15 మంది పోయి ఆ క్రాస్ పగలు కొట్టాం, రాకపోకలు బంద్ కావాలని.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
SSLC Madanapalle Divyajnana ఉన్నత పాఠశాలలో చదువుకున్నా.
SSLC. సార్, ఉద్యమాల్లో మీరు ఎక్కడికి వెళ్ళి పోరాడారు? ఎక్కడికి వెళ్ళి మీరు వాటిలో పాల్గొన్నారు?
చెన్నూరులోనే. అదే స్వాతంత్రం రోజు ఆ పాత టంకు రోడ్లో గుర్రాల పైన జెండా మెరవని చేసినారు, అందులో పాల్గొన్నా.
ఉమ్. మీరు ఇంత పాల్గొని మీకు ఇప్పుడు మీకు 104 సంవత్సరాలు కదా, మిమ్మల్ని ఎవరైనా గుర్తించి అవార్డులు ఇవ్వడం కానీ అట్లా ఏమైనా సన్మానించడాలు కానీ అట్లా ఏమైనా జరిగాయా సార్?
ఏం జరగలేదు. తామ్రపత్రం ఏమంటే తహసీల్దార్ ఇవ్వలే.
ఆ,
6 నెలల నుంచి పోరాడుతాడ.
ఆ.
తామ్రపత్రం అంటే తెలుసునా నీకు?
తెలీదు సార్, తెలీదు.
తెలియదా?
ఉహుం.
రాగిరేకు మీద ఫలాని బాలెల్లారెడ్డి ఫలాని ఉద్యమంలో పాల్గొన్నాడు, ఆయన జైలుకి పోయినాడు అని రాస్తారు.
ఉమ్, ఉమ్.
అది ఇవ్వలే.
మీరు ఎంతకాలం జైల్లో ఉన్నారు?
నేను కడప సబ్ జైల్లో 15 రోజులు ఉన్నా. అక్కడి నుంచి జిల్లా జైలుకు మార్చినారు.
ఉమ్,
3 మాసాలు 10 వాయిదాలతో,
ఉమ్,
ఆర్డీఓ 10 వాయిదాలతో తిప్పినాడు.
ఉమ్.
3 నెలలు ఉన్నాయి.
మీరు స్వాతంత్రం పోరాడడానికంటే ముందు ఏం చేసేవారు సార్? మీరు వృత్తి ఏం చేసేవాళ్ళు?
అదే చదువుకుంటా ఉన్నా.
ఉమ్,
మా తండ్రి జైలుకి పోవడం వల్ల నా చదువుకు అంతరాయం కలిగింది.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్. సార్, మీ భార్య పిల్లలు ఎంతమంది మీకు?
నాకు 6 మంది పిల్లలు, 3 మగ, 3 ఆడ.
ఉమ్, ఉమ్,
3 అమెరికాలో ఉన్నారు,
ఉమ్.
3 చెన్నూరులో ఉన్నారు.
ఓకే. సార్, మీకు ప్రస్తుతం 104 సంవత్సరాలు కదా, మీ కంటి చూపు అంతా బానే ఉందా మీకు?
ఈ కన్ను ఖర్చు తగిలింది పిల్లతనంలో.
ఆహా,
ఈ మధురలో లెన్స్ పెట్టించుకున్నా, బాగుంది.
ఓకే.
చెవులు కూడా బాగానే వినపడతాయి.
ఆ, మీరు ఇంత ఇప్పుడు కూడా స్పష్టంగా మాట్లాడగలుగుతున్నారు, మీరు ఇంకా ఈజీగా నడవగలుగుతున్నారు కదా. మీరు ఏం తిని ఇట్లా అంత స్ట్రాంగ్ గా ఉండగలిగారు?
నేను ఉదయాన్నే బ్రెడ్ పాలు తాగుతా, పండు తింటా, అరటి పండు.
ఉమ్, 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 ఉమ్,
మధ్యాహ్నము కొద్దిగా అన్నము పెరుగు తింటా.
ఉమ్,
సాయంత్రం ఏదన్నా టిఫిన్, ఏదన్నా పకోడా కానీ అట్లా అది తింటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాత్రికి మళ్ళా పాలు బ్రెడ్ తీసుకుంటా.
ఉమ్. స్వాతంత్రం రావడానికి పోరాటం చేసిన వారిలో మీరు కూడా ఒకరు కదా, ఆ ఫీలింగ్ మీకు ఎట్లుంది?
వాళ్ళు 14 మంది చనిపోయినారు, నేను ఒక్కనే మిగిలిన.
ఉమ్.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడున్నంత వసతి అప్పట్లో లేదు కదా. లైటింగ్ ఉండేది కాదు, ఏదో ఒక చిన్న లాంతర్ లాగా అట్లా పెట్టుకొని ఉన్న కాలం. అప్పటి కాలంకి ఇప్పటి కాలంకి మార్పు ఏమంటారు?
చాలా చాలా మార్పు ఉంది. ఆ రోజుల్లో ల్యాంటిన్ అంటే లాంపులు ఉండేటి, దీపారాధనలు చేసేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజుల్లో కరెంట్ ఏమి, ఈ టీవీలేమి, ఏంటి చెవిలో పెట్టుకుని Cell ఫోన్లు ఏమి, ఎంత ముందుకు వచ్చినారు.
ఉమ్. Phone, cell phones. ఉమ్, ఉమ్,
అమెరికాలో ఉండేవాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నారు అంటే అర్థమేమి?
ఉమ్,
చాలా మార్పు, పెద్ద మార్పు, అప్పటికిప్పుడు పెద్ద మార్పు.
అవును. ఉమ్. మీకు మోడీ గారు అక్కడి నుంచి పిలుపునిచ్చారు కదా, అదే వయసు ఎక్కువైపోవడం వల్ల మీరు అక్కడికి వెళ్ళలేని కారణంతో మీరు దాన్ని అంగీకరించలేదు కదా. సో మీరు ఇంకా వేరే ఏదైనా ఆయన దగ్గర నుంచి కోరుకుంటున్నారా, ప్రభుత్వం దగ్గర నుంచి కానీ మోడీ గారి దగ్గర నుంచి కానీ?
అదే నా మనవనికి ఉద్యోగం కావాలని కోరుకుంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా చాలా ఇబ్బంది చేశారు. టెస్ట్ పాస్ అయినాడు, ఏదో టెస్ట్ పెట్టారు, అది పాస్ అయినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలెక్టర్ గారు కూడా ఇవ్వండి అని చెప్పినాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఆర్డీఓ గారు ఇంతవరకు పలకనేలే.
ఉమ్,
నా కోడలు 2 మాటలు 3 మాటలు పోయింది.
ఉమ్, ఉమ్.
ఏం పలకడం.
మిమ్మల్ని గుర్తించి మీ మనవడికి ఒక ఉద్యోగం కావాలని మీరు అడుగుతున్నారు.
నో వాయిస్ కావాలా ప్రస్తుతం.
దానికి వేరే ఎవరు కొంత అధికారంలో ఉన్న వాళ్ళు పలకట్లేదు అంటారు. సార్, స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత కానీ, ఉద్యోగస్తులు కూడా రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఒక భూమి అనేది ఇస్తారు, సాగు భూమి. అట్లా మీకేమన్నా ఇచ్చారా?
మర్రి చెన్నారెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు 1978లో జీవో పాస్ చేసినాడు.
ఉమ్, ఉమ్,
200 పెన్షన్ ఇవ్వండి,
ఉమ్,
ఇంటి స్థలం ఇన్ టౌన్ ఏరియాలో ఇవ్వండి, 15 ఎకరాలు డ్రై ల్యాండ్ ఇవ్వండి, ఒకవేళ డ్రై ల్యాండ్ లేకుంటే వెట్ ల్యాండ్ 5 ఎకరాలు ఇవ్వండి అని చెప్పినాడు.
ఉమ్, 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 ఉమ్.
కానీ ప్రభుత్వం పట్టించుకునే.
సార్, ఇప్పుడు మీ అబ్బాయి చనిపోయారు కదా,
నా కుమారుడు చనిపోయినాడు, జయచంద్రారెడ్డి.
ఆ ఏం చేసేవారు సార్ ఆయన?
ఆయన కాలేజీలో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేసేవాడు.
రిటైర్డ్.
అయ్యి చనిపోయారా?
రిటైర్డ్ ఆయన.
రిటైర్డ్ అయ్యి చనిపోయారు. దానికి సంబంధించి కూడా మీకు ఏదే కానీ భూమి కానీ లేకపోతే అట్లా ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇవ్వలేదు. వాళ్ళ భార్యకు మాత్రం పెన్షన్ ఇస్తున్నారు.
మీరు ప్రభుత్వాన్ని ఏదైనా కోరుకుంటున్నారా?
అదే నా మనవానికి ఉద్యోగం కావాలి ముఖ్యంగా. ఎందుకంటే కుమారుడు లేడు, నేను నా పరిస్థితి బాగలేదు కనుక వానికి ఉద్యోగం ఉంటే మమ్మల్ని పోషిస్తాడు.
స్వాతంత్ర సమరయోధుడు పెడబల్ల బాల ఎల్లారెడ్డి గారు తన కుటుంబాన్ని ఆదుకోవాలని ఎంతో ప్రాధేయపడటం చాలా సిగ్గుచేటు. ఒక్కసారి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆయన్ని కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ గుర్తించాలని ఆయన ఎంతో ప్రాధేయపడుతున్నారు. 42వ సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి పెడబల్లె బాల ఎల్లారెడ్డి గారి మాటల్లోనే విన్నాం కదండి ఆయన అనుభవాలు.